ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా దివిసీమ నాలుగు వైపులా నీరు ఉన్న అనేక శతాబ్దాల ఘన చరిత్ర కలిగిన ఒక మహాద్భుత ద్వీపం అంటే ఐలాండ్. ఈ మహాద్భుత ద్వీపంలో ఉన్న అవనిగడ్డలో లంకమ్మ తల్లి, విశ్వనాథపల్లిలో అద్దంకి నాంచారమ్మ తల్లి, కోడూరులో గంగానమ్మ తల్లి గ్రామ దేవతలుగా కొలువై ఉన్నారు. కోడూరు నుంచి దాదాపు ఆరున్నర కిలోమీటర్ దూరంలో ఉన్న మందపాకల అనే గ్రామంలో పూర్వం బర్రెల, ఎద్దుల, ఆవుల మందలకు పాకలు ఎక్కువగా ఉండేవంట. అందుకే ఈ ప్రాంతాన్ని మందపాకల మందపాకల అని పిలిచేవారని పెద్దల మాట. కృష్ణానది అవతల వైపు నుంచి ఇక్కడికి వచ్చి స్థిరపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్తుంటారు. మూడు వందల సంవత్సరాల క్రితం శ్రీ అద్దంకి నాంచారమ్మ తల్లి బాపట్ల జిల్లా అద్దంకి నుంచి కోడూరు మండలం విశ్వనాథపల్లి రాగా భక్తుల కోరిక మేరకు మోపిదేవి మండలం పెదప్రోలు గ్రామంలో, అలాగే కోడూరు మండలం మందపాక గ్రామంలో కూడా కొలువై ఉన్నారు. స్థానిక ప్రజలు అమ్మవారిని కులదైవంగాను, ఇంటి ఆడపడుచుగాను, భక్తుల కల్పవల్లిగాను భావించి ప్రతి సంవత్సరం మే నెలలో అంగరంగ వైభవంగా జాతర జరుపుతారు. శ్రీ అద్దంకి నాంచారమ్మ తల్లికి జై.